Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే సాటిన్ క్లాత్ తోటి సారీ పెట్టుకోట్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా మనకి ఓవర్లాక్ మిషన్ లేకున్నా కూడా ఎలా స్టిచ్ చేశానో ఇప్పుడైతే ముందుగా అయితే చూశారు కదా, అది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. మెయిన్ వైపు ఉంటుంది కదా మనకి క్లాత్ అనేది మెయిన్ మెయిన్ వైపు మీద పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. రివర్స్ పెట్టుకోకూడదు అనమాట. క్లాత్ మెయిన్ పెట్టు మెయిన్ క్లాత్ పైన ఇంకో సైడ్ కూడా రెండు క్లాతులు మెయిన్గా మెయిన్ క్లాత్ పైనకి ఉండేలాగా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. పావించు అలా కాకుండా సన్నగా వేసుకుంటూ రావాలండి. మొత్తము ఇలా వేసుకోవాలి. ఒక లేయర్ పైన ఇంకొక లేయర్ పెట్టుకొని ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా పోగులు లాంటివి ఉంటే క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంతే ఖర్చు అనేది ఉండాలండి. ఇప్పుడు అనేది లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి బ్యాక్ సైడ్ క్లాత్ సైడు ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మనము ముందుగా వేసుకున్న క్లాత్ అనేది లోపలికి ఉండేలాగా చూసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటుంది. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకున్నా కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తము వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్ వీడియో అయితే నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ వైపు వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, మెయిన్ సైడు ఖర్చులు కనిపించట్లేవు, లోపలికి రివర్స్ కూడా ఖర్చులు అనేవి కనిపించట్లేదండి. ఇలాగే మొత్తం అన్ని పీసెస్ అయితే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు చూపించినట్టుగానే మొత్తం అయితే జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకుంటే మనకి ముందుగా అయితే ఇవి ఎలా కట్ చేసుకుంటామో అవన్నీ వరుసగా పెట్టేసుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, మొత్తం రివర్స్గా చేసుకోవాలి. వన్ సైడ్ ఓపెన్ ఉంచుకొని ఇప్పుడైతే మనం నాడ ఎక్కించుకోవడానికి వేసుకుంటాం కదా, పట్టి అనేది వేసుకోవాలండి. ఈ పట్టి కోసం నేనైతే నాలుగించుల క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక సైడు ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి, టూ సైడ్స్. అలా చేసుకున్న తర్వాత క్లాత్ అనేది రివర్స్ ఉంటుంది కదా, రివర్స్ సైడ్ అనేది మనకి స్కర్టు రివర్స్ సైడు క్లాత్ పెట్టుకొని ఒక లేయర్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొత్తం ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుండి అయితే ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలండి. దీనికి ఆల్రెడీ బొద్దు అనేది ఉంది, అందుకని నేను ఇంకా లోపలికి అయితే ఫోల్డ్ చేయలేదు. లేదంటే వన్ సైడు టూ స్టెప్స్ కింద ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా అయితే పట్టి అటాచ్ చేశాను. అలాగే కింది వైపు కూడా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదైతే వీడియో లెంత్ అవుతుందని చెప్పి చూపించలేదండి. మొత్తం ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండి. కటింగ్ వీడియో కూడా ముందు వీడియోలో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్.